ప్రైజలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైనా ఏసు క్రీస్తు అతి సాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయించున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యోగు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహా అభివృద్ధి పొందుదువు ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా దేవుని పరిశుద్ధ గ్రంథములో ఊజు అనే ఒక దేశములో యోగు అనే ఒక ఉన్నాడు ఈ యోగు అనేటటువంటి వ్యక్తి యథార్థవంతుడు న్యాయవంతుడు చెడుతనమును విసర్జించినవాడు దేవుని ఎందు భయభక్తులు కలిగినవాడు ఈ వ్యక్తిని దేవుడు బహుగా ఆశీర్వదించాడు ఊచు దేశంలోనే అతడు గొప్పవాడిగా ఉన్నాడు అయితే ఒకనొక సమయంలో అపవాది యోగును శోధిస్తున్న సమయంలో యోగు కలిగి ఉన్నటువంటి ఒంటెలు గొర్రెలు గాడిదలు ఎద్దులు సమస్తమును ఆయన కోల్పోయాడు తన కన్నబిడలను కూడా పోగొట్టుకున్నాడు తన శరీరం కూడా కుళ్ళిపోయింది బలహీనపరచబడ్డాడు ఆ సమయంలో యోగు స్నేహితులు యోగును పరామర్శించడానికి వచ్చారు ఆదరించడానికి వచ్చారు ఆ వచ్చిన స్నేహితులలో వెళ్దదు అనబడినటువంటి వ్యక్తి ఈ ఎనిమిదవ అధ్యాయంలో యోగు గారితో మాట్లాడుతున్నాడు ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక అద్భుతమైన మాటలు చెప్తున్నారు నీ స్థితి మొదట కొద్దిగా ఉండే నన్ను తుదకు నీవు మహా అభివృద్ధి పొందేదావు అని మాట్లాడారు నిజమే ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితంలో కూడా మన స్థితి కొద్దిగా ఉన్నా మన పరిస్థితులు కొంచెముగా ఉన్నా మనం ఆరాధన చేసే దేవుడు మనము నమ్ముకున్న దేవుడు మనలను అభివృద్ధి చేసే దేవుడు ఆయన ఆశీర్వదించే దేవుడు ఆయన మనలను హెచ్చించే దేవుడు ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలరా మన దేవుడు మన కుటుంబములను ఆయన ఆశీర్వదిస్తాయి అయితే ఆయన మనలను హెచ్చించాలి అని అడిగితే మనం ఏం చెయ్యాలో ఈ ఎనిమిదవ అధ్యాయములో కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి ఒకసారి చూడండి పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని మాటలను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం ఈ యోగు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది నీవు జాగ్రత్తగా దేవుని వెదకిన ఎడల సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొని ఎడల ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలంటే ఒక వ్యక్తిని దేవుడు అభివృద్ధిపరచాలంటే అతని జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలంటే అతడు చేయవలసిన పని ఏమిటి అని అడిగితే దేవునిని బతిమాలుకోవాలి దేవునిని వెదకాలి వెదక్కుట బ్రతిమాలు కొనుట అనగా ప్రార్థించుట ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చేసే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు వారి సరిహద్దులు విషయాలు పరుస్తాడు మొదట వారి స్థితి కొంచెముగా ఉండొచ్చు కానీ దేవుడు ఉన్నత స్థానములోనికి నడిపిస్తాడు అందుకే భక్తుడైన యాకోబు గారు ఎబోకు రేవు దగ్గర ప్రార్థన చేస్తూ నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను అని అన్నాడు దేవునితో పోరాడాడు దేవునిని బ్రతిమాలుకున్నాడు దేవుని సన్నిధిలో ప్రార్థం చేశాడు దేవుడు యాకోబు గారిని ఆశీర్వదించాడు ఇస్రాయేల్గా మార్చాడు ఈ రోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడలరా ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో వారి స్థితి మొదట కొంచెముగా ఉండొచ్చు కానీ దేవుడు ఉన్నత స్థానంలోనికి నడిపిస్తాడు పరిశుద్ధ గ్రంథంలో ఎబ్బేజు అనే ఒక యవనస్తుడు ఉన్నాడు ఈ ఎబ్బేజు అని పేరుకు వేదన అని అర్థం ఇతని జీవితమే వేదనగా మారిపోయింది ఇటువంటి వ్యక్తి ఒకరోజు దేవునిని గురించి తెలుసుకున్నాడు దేవుని సన్నిధిలోకి వెళ్ళాడు ప్రార్థన చేయడం ప్రారంభించాడు దేవుణ్ణి బ్రతిమాలు కొనడం ప్రారంభించాడు నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు నా సరిహద్దులను విశాలపరుచు నీ చేయి నాకు తోడుగా ఉండ చేయి కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని దేవునికి ప్రార్థన చేశాడు అతని స్థితి మొదట కొంచెముగానే ఉంది వేదన పరుడుగా ఉన్నాడు దుఃఖపడేవాడిగా ఉన్నాడు అయితే తన జీవితంలో అతడు ఆశీర్వదించబడ్డానికి ఉన్నత స్థానములోనికి రావడానికి కారణం ఏమిటి అని అడిగితే అతను చేసిన ప్రార్థన అతనిని గొప్పవాడిగా చేసింది అతనిని హెచ్చించింది వాక్యంలో రాయబడుంది ఉంది ఎబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడ్యుండెను అని వాక్యంలో రాయబడింది ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడెలరా మన జీవితాల్లో కూడా దేవుడు మనలను ఆశీర్వదించాలి అంటే మనము దేవుని యొక్క సన్నిధిలో ఆయన్ని బ్రతిమాలుకునేవారిగా వెతికేవారిగా ప్రార్థించేవారిగా ఉంటే దేవుడు మనలను అభివృద్ధి చేస్తాడు మరి ఇంకొక విషయం యోగు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనంలో రాయబడి ఉంది నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ శ్రద్ధ నిలుపుతాడు నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధల చేయును అని వాక్యం రాయబడము ఈరోజు మాటలు వింటున్నప్పుడు దేవుని బిడ్డలారా దేవుని పరిశుద్ధ గ్రంథంలో చాలా అద్భుతమైన విషయాలు కనబడుతున్నాయి ఎందుకనగా నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై నీతివంతుడవై అనే మాటలు కనబడుతున్నాయి అనగా దేవుడు ఒక వ్యక్తిని అభివృద్ధి చేయాలి అని అంటే ఆ వ్యక్తి పరిశుద్ధత కలిగిన వాడిగా ఉండాలి అసలు మన పట్ల దేవుని చిత్తం ఏమిటి అని అడిగితే వాక్యులు రైబడి ఉంది పరుశుద్ధులగుటయే దేవుని చిత్తము అని వాక్యం చెప్తుంది దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు మనలను పిలిచాడు ప్రభు మనలను ఏమి చేయమన్నాడు నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని అన్నాడు పరిశుద్ధత కలిగినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు పరిశుద్ధులుగా ఉన్నప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి పరిశుద్ధులుగా ఉన్నప్పుడు మొదట మన స్థితి కొంచెముగా ఉండొచ్చు కానీ తొదకు ఉన్నత స్థానంలోకి వెళతా పరిశుద్ధ గ్రంథంలో దానియేలు ఆ బబులోని దేశానికి చెరలోనికి వెళ్ళినప్పుడు మొదట తన జీవితంలో కొంచెముగానే ఉన్నాడు కానీ పరిశుద్ధతను కాపాడుకునేటం ద్వారా దేవుడు ఉన్నత స్థితిలోనికి నడిపించాడు దానియేలును ఆశీర్వదించాడు దానియేలునో ఆ దేశంలోనే మూడవ అధిపతిగా చేసి హెచ్చించాడు దేవుని బిడలరా మన దేవుడు ఆశీర్వదించే దేవుడు ఎవరు పరిశుద్ధులుగా జీవిస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు భక్తుడైనటువంటి యోషేబు గారు కూడా తండ్రి ఇంటిలో ఉన్నప్పుడు యథార్థవంతుడుగా ఉన్నాడు పవిత్రుడుగా ఉన్నాడు ఆ కారణం చేత దేవుడానికి దర్శనమిచ్చాడు ప్రత్యేక పరిచాడు పరిశుద్ధత కలిగిన వాడు గనకనే ఐగుప్త దేశానికి యువరాజు అయిపోయాడు ఈరోజు దేవుని బిడ్డలారా నీ స్థితి మారాలని ఆశపడుతున్నావు మంచిదే నీ జీవితంలో పరిశుద్ధత కలిగి ఉంటే దేవుడిని అభివృద్ధి చేస్తాడు ఆశీర్వదిస్తాడు ఉన్నతమైన కార్యాలు జరిగిస్తాడు ఈరోజు దేవుని బిడలరా వాక్యంలో రైబడి ఉంది మన స్థితి మొదటి కొద్దిగా ఉన్నా అభివృద్ధి చేసే దేవుడు అభివృద్ధి కలుగు చేయాలంటే దేవుని సన్ని ప్రార్థించాలి పరిశుద్ధత కలిగి ఉండాలి అలా ఉండి ప్రభు ఇచ్చేటటువంటి దైవాశీర్వాదాలను పొందుకుందాం దేవుడి మాటలను మన వినుకుడు ఆశీర్వదించును గాక ఐ మీన్ దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను కలలు వంచండి కళ్ళు మూసుకునండి ప్రార్థనలు ఎక్కి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రిని కొందనాలయ్యా నీ బిడ్డలను మీరే అభివృద్ధిపరచండి పరచండి ఆశీర్వదించండి అవసరతలను తీర్చండి గొప్ప కార్యాలు జరిగించండి నా నామములో నీ జీవితాలలో నీ కార్యములు జరుగును గాక నాకున్నాను బలహీనులను మీరు బాగు చేయండి అయ్యా రోగులను స్వస్థపరచండి అద్భుతమైన కార్యాలు జరిగించండి సమస్త అవసరతలను మీరే తీర్చండి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోనమని ఏసు క్రీస్తుతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి మన ప్రభు ఆయన కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగా ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిములను ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరం ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ అను సబ్స్క్రైబ్ చేయండి అందరికి వందనాలు ఒకరికి ఒకరు చేయూతనిస్తే పయనం సులువవుతుంది నలుగురి మనసులు ఏకి భవిస్తే ఏ పనైనా అవుతుంది ఎక్కిపోయే వారమే మనమందరం ఈ యాత్ర మహిమాన్వితం నిత్య జీవ బాటలో పరదేశులం పరలోక సహ పౌరులం ఐక్యంగా ఉంటేనే ఆశీర్వాదం ఐక్యంగా ఉంటేనే ఆశీర్వాదం ఒకరికి ఒకరు చేయుతని స్థితి పయనం సుడువవుతుంది